Friends, welcome to cine family 2. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమవుతూ ఆ సీరియల్తో పోటీ పడుతూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Saroja Bujji and team అందరూ షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial fame Rishi Vasudhara Saroja shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి సరోజ షూటింగ్ గ్యాప్లో సరదాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చాలా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Saroja Bujji and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.